జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనం చేసే ఆలోచనలు, వాటిలోని విశ్లేషణ, విచక్షణ, విషయం ఎటువంటివైతే అటువంటి వైపే మన పయనం కూడా ఉంటుంది. పాజిటివ్ ఆలోచనలు అంటే సకారాత్మక ఆలోచనలు ఉంటే ఖచ్చితంగా ప్రగతి అనేది ఉంటుంది. మరి నకారాత్మక ఆలోచనలు అంటే నెగిటివ్ ఆలోచనలు ఉంటే అధోగతి అనేది తప్పదు. నిజానికి సమాజంలో చాలామంది ఎంతసేపు భయం, అనిశ్చితి, అస్థిరత్వం, విచక్షణారాహిత్యం వంటి వ్యతిరేక ఆలోచనలే చేస్తున్నారు. దేని మీద ఎక్కువ దృష్టి నిలపలేరు. ఒక పని చేస్తూ మరొకటి దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫలానాది చేయాలి, సాధించాలి అనే స్థిరమైన ఆలోచనలు ఎక్కువగా కనిపించట్లా ఎవరిలోనూ. ఏది చేస్తే ఏమవుతుందో, ఏ అడ్డంకులు వస్తాయో అనే ఎక్కువ ఆలోచనలే ఉన్నాయి. ఆలోచించాలి, తప్పు కాదు, కానీ అతి ఆలోచనలు అంటారు చూసారా, ఆ ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ప్రయత్నం అంటూ చేయకుండా నిరంతరం ఆలోచనలతోనే గడిపేస్తున్నారు. ఆ ఆలోచనలతోనే భగవంతుడి మీద భారం వేసేస్తున్నారు. అక్కడి నుంచి సరైన ఫలితం రాకపోయేసరికి భగవంతుల్నే అంటే దేవుళ్ళనే మార్చేస్తున్నారు. అసలు నువ్వు పని చేయకుండా, నువ్వేమీ చేయకుండా భగవంతుడి మీద పెట్టడం ఏంటి? అక్కడ ఏ సబ్జెక్టు లేకుండా భగవంతుడిని కోరుకోవడం ఏంటి? అక్కడ ముందు మనం మారాలి. మనం మారితే అన్నీ మారుతాయి. ప్రయత్నం అంటూ చేయకుండా నిరంతరం ఆలోచనలతోనే గడిపిస్తున్నారు. ఫలితంగా వ్యతిరేక భావాలు ఎక్కువై దుఃఖము, కోపము మనిషిలో ఎక్కువైపోతున్నాయి. ఆలోచనలకు ఆరోగ్యానికి అవినాభావ సంబంధం ఉందని అందరికీ తెలిసిన విషయం ఇది. నిరంతరం వ్యతిరేక ఆలోచనల వలన ఏం జరుగుతుంది? నాడీ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థలపై ప్రతికూల ప్రభావం ఏర్పడి ఖచ్చితంగా అనారోగ్యాలు సంభవిస్తున్నాయి. నిజానికి సమాజంలో 100కి 80% వరకు కూడా వచ్చేటటువంటి అనారోగ్యాలు ఇవే, దీనికే కారణం. దాంతో లక్ష్యాల కోసం కృషి చేసే సామర్థ్యం మరింత తగ్గిపోతుంది. మళ్ళీ ఆలోచనలు, ఇలా ఈ ఆలోచనల క్రమం, ఈ చక్రం మనుషుల్ని కృంగదీస్తూనే ఉంది. వీటి నుండి బయటపడి దేహం, ఆలోచనలు రెండూ కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడం ఎవరి చేతుల్లో లేదండి. అది మన చేతుల్లో పని, అది భగవంతుడి చేతుల్లో కూడా లేదు, మన చేతుల్లో ఉంది పని అది. నిజానికి ఆలోచనలను మనకు కావలసినట్లు మలుచుకోవచ్చు. కేవలం గంటల తరబడి ఆలోచించినందువలన ప్రయోజనం ఏముంటుంది? మీ మనసుకు ఆ విషయాన్ని నచ్చజెప్పుకోవాలి. వెంటనే ఆచరణలోకి దిగేలాగా మనసును ప్రోత్సహించుకోవాలి.
పని ప్రారంభిస్తేనే ఫలితం ఏంటో తేలేది. అలా కాకుండా ఫలితాన్ని ప్రారంభించకుండా, అదే పనిని ప్రారంభించకుండా ఫలితాన్ని మీద ఆలోచనలు చేస్తూ కూర్చుంటే ఇలాంటి మానసిక ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంటే పని ప్రారంభించకుండా ఫలితం గురించి ఆలోచిస్తున్నాం. ఇలా తర్జన భర్జనలు నిజానికి అయితే అనవసరం. పని ప్రారంభిస్తేనే దాని ఫలితం అనేది ఉంటుంది. ప్రారంభించకుండా నాకు అయిపోవాలి భగవంతుడు, అయిపోవాలి భగవంతుడు అంటే భగవంతుడు కూడా ఏం చేయడు. నువ్వు పని చేయకుండా దాని ఫలితం గురించి ఆలోచించద్దు. పని ప్రారంభిస్తేనే ఫలితం ఏంటో తెలియదు. నెగిటివ్ ఆలోచనలు మనస్సును ముసురుకుంటుంటే వెంటనే మనం ఏం చేయాలంటే వాటిని దారి మళ్లించేలాగా చూసుకోవాలి. ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయని మనం గ్రహించినప్పుడే దాన్ని దారి మళ్లించాలి. అయితే మనస్సుకు ఏకాంతాన్ని ఇవ్వకుండా నలుగురిలో కలిసి కూర్చునే విధంగా చేసుకోవాలి. ఇలా మనస్సు ఇబ్బంది పడేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏకాంతాన్ని కోరుకోకూడదు. ఏకాంతాన్ని కోరుకుంటే మళ్ళీ అవి పునరావృతం అవుతూనే ఉంటాయి మనసులో. కాబట్టి నలుగురితో కూర్చుంటే మర్చిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కబుర్లు చెప్పండి, పాటలు వినండి, పుస్తకాలు చదవండి, హాయిగా నవ్వండి. దానివలన చక్కటి ఆలోచనలు అనేవి వస్తుంటాయి. అంటే ఏం చేసినా సరే అర్జెంటుగా చేసేయాలి, వెంటనే చేసేయాలి, వెంటనే చేసేయాలి అనేది అది తగ్గించుకోండి. చెయ్యాలి, సరైన దానికి సరిగా స్పందించాలి, తప్పదు. కానీ అనవసరమైన వాటికి కూడా స్పందనలు మాత్రం దయచేసి పెట్టుకోవద్దు. అనవసరమైన వాటికి స్పందనలు ఇవ్వటమే ఈ రోజున అనారోగ్యాలకి గల కారణాలని మనం మాట్లాడుకోవచ్చు. ఆలోచనల తీవ్రత తగ్గాక నిజంగా వాస్తవంలోకి రండి. ప్రశాంతంగా కూర్చుని ఎందుకు నా మనస్సుని నేను కష్టపెట్టుకోవాలి, చేసేదేదో చేద్దాం, జరిగేదేదో జరగనిద్దాం, తర్వాత ఫలితాన్ని బట్టి నడుచుకుందాం అని మనస్సుకు సమాధానపరుచుకోండి. మనస్సుని నిశ్చలంగా ఉంచుకోండి. అప్పుడు ఏ రకమైన దౌర్బల్యాలు మన్ని ఇబ్బంది పెట్టవు. జీవరాశులన్నిటిలోనూ మనిషికి మాత్రమే సాధ్యమైన కొన్ని అరుదైన అంశాల్లో ఆలోచనా జ్ఞానం ఒకటేని మనం సగౌరవంగా మాట్లాడుకోవచ్చండి. మనిషికి మాత్రమే ఇచ్చినటువంటి వరం గొప్ప ఆలోచనా జ్ఞానం. జంతువులతో సమానంగా అడవుల్లో తిరిగి బ్రతికే మనిషి నేడు అంతరిక్షయానం చేసేంతవరకు ఎదగడానికి కారణం ఆ ఆలోచనా జ్ఞానమే కదా. ప్రతి విషయాన్ని విశ్లేషణాత్మక దృష్టితో చూసి ఎందుకు, ఏమిటి, ఎలా, ఎప్పుడు వగైరా ప్రశ్నలకు సమాధానాల కోసం మనిషి ఆలోచించాడు. ఆలోచించవచ్చు, తప్పులేదు. సకారాత్మక ఆలోచనలు ఎప్పుడూ ఉండాలి, నకారాత్మక ఆలోచనలను దూరం పెట్టాలి. కాబట్టే ఈ సకారాత్మక ఆలోచనలు చేయగలిగాడు కాబట్టే నేడింత పురోగతి సాధించాం. విచిత్రం ఏంటంటే అవే ఆలోచనలు మనిషి అధోగతి పాలవటానికి కూడా కారణాలు అవుతున్నాయి. అంటే అనవసరమైన ఆలోచనలు, ఏదో ఒకటి అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, నాకు తెలియకుండా ఏదో జరిగిపోతుంది, ఏదో కోరుకుంటాడు, అది అవ్వదు. దానివలన భగవంతుడిని మార్చేస్తున్నాడు, మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. అసలు ఆ పని చెయ్యకుండా, అక్కడ పని ఉందో లేదో తెలియకుండా, ఒక సబ్జెక్టే తెలియకుండా నువ్వు భగవంతుని కోరుకోవడం ఏంటి? నీకు ఆ సబ్జెక్ట్ ఉంటే ఆ భగవంతుడు, నువ్వు కష్టపడితే భగవంతుడు దాని ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా నువ్వు ఇంట్లో కూర్చుని అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలంటే ఏమి అవ్వవు. వ్యతిరేక ఆలోచనలను ఖచ్చితంగా మనం దూరం పెట్టాలి. అవి పెట్టిన రోజునే మనం అందరం కూడా ఆనందంగా ఉంటాం. మనస్సుని ఆనందంగా ఉంచుకోవటానికి సాధ్యమైనంత వరకు అందరూ ప్రయత్నం చేస్తే ఏ అనారోగ్యానికి కూడా శరీరానికి కలగదు, ఏ అనారోగ్యం కూడా శరీరాన్ని బాధించదు. ముందు మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.